వందనాలండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున సమృద్ధి జీవం ప్రార్థనా మందిరం తరపున మీకు ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ మే మాసం గతించి తండ్రి, అయ్యా జూన్ మాసంలో అడుగుపెట్టి మా జీవితాలతో తండ్రి ఏ మాట అయితే ఏ వాగ్దానం అయితే చేయబోతున్నావో అట్టి కార్యము నూతన పరచండి. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలకి, శ్రోతలకు తండ్రి మంచి ఆత్మానుసారంగా ఎదిగి ఫలించడానికి కృపణ దయచేయమని, ఈ నెలంతట్లో వరకు వాళ్ళకి రక్షణ మారుమనసు దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మనకి వెళ్దాం. ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 5వ వచనం. నేను మీకు ఆజ్ఞాపించిన దానంతటిని బట్టి మీరు వారికి చేయునట్లు యెహోవా నీ చేతికి వారిని అప్పగించెను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. ఇక్కడ యెహోషువకి ఆజ్ఞాపించిన ప్రకారము మోషే కూడా ఆజ్ఞాపించాడు. ఆ రీతిగా ఇక్కడ ఏమంటున్నాడంటే, నేను నీకు ఆజ్ఞాపించిన అంతటిని బట్టి ఏం చేయమంటున్నాడు ఆయన? వారిని నీ చేతికి అప్పగిస్తా. ఇప్పుడు వరకు మనుషుల చేత అప్పగింపబడి, మనుషుల చేత నిందింపబడి, మనుషుల చేత చిత్తరింపబడిన నీతో దేవుడు ఏమంటున్నాడంటే, నీ శత్రువులను నీకు అప్పగించబోతుంటున్నాడు. గత మే మాసములో దేవుని యొక్క కృపను బట్టి ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, పోరాటాలు కలిగి నువ్వు జీవించి ఉండవచ్చు. కానీ దేవుడు ఏం చేయబోతున్నాడు తెలుసా? నీ శత్రు భీతి నుంచి విడిపించబోతుంటున్నాడు. నీ శత్రు బాధ నుంచి విడిపించబోతుంటున్నాడు. నీ పాపపు క్రియల నుంచి విడిపింపబోతుంటున్నాడు. ఆ కింద మాట ఉంటున్నది ఏమంటున్నాడంటే, భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. నీతో పాటు ఈ మే మాసం ముగించుకుని జూన్ మాసంలో అడుగుపెట్టి నీ జీవితంలో దేవుడు నీ తోడుగా రాబోతుంటున్నాడు. నీ కుటుంబానికి తోడుగా రాబోతుంటున్నాడు. నీ జీవితంలో ఎన్నో అపజయాలు, నిందలు, అవమానాల చేత పోరాడుతుంటున్న నీతో ఆయన తోడుగా ఉండి శాశ్వత కాలం నుంచి శాశ్వత కాలం వరకు ఆయన నిన్ను నిలిపి తన కృపలో దాచునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, అయా నీ చిత్తమైతే తండ్రి ఈ యొక్క అయా ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 5, 6 వచనాలు తండ్రి మాకు తోడుగా ఉండే దేవా నీకు వందనములు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అంటున్నావు. అయా పగలు మేఘ స్తంభమై, రాత్రి అగ్ని స్తంభమై అయా నువ్వు తోడైంచిన దేవా నీకు వందనములు. మా కుటుంబానికి తోడయండి, మా బిడ్డలకు తోడైనండి. అయ్యా ఈ సంవత్సరంలో అయ్యా స్కూల్స్కి వెళ్తున్న ప్రతి బిడ్డకి మీరు తోడయండి, కాలేజ్కి వెళ్తున్న ప్రతి బిడ్డకి మీరు తోడయండి. కుటుంబ దాంపత్యాన్ని, జీవితాన్ని మీరు కట్టి కృప దయచేయండి. అట్టి కార్యములు నూతన పరచండి. అయ్యా నీ యొక్క కృపలో తండ్రి సంఘమును, సంఘ పరిచర్యలను విశాలింపచేయండి, సరిహద్దులను స్థిరపరచమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఈ జూన్ మాసంలో జన్మదినము మరియు వివాహ దినాలు జరుపుకుంటున్న మీకందరికీ సమృద్ధి జీవం ప్రార్థనా మందిరం తరపున శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఈ వాక్యం వీక్షిస్తున్న వారు ప్రతి ఒక్కరూ ప్రార్థించండి. కిందున్న నెంబర్కి ప్రార్థనా భారాలు తెలియపరచండి. మీ కొరకు అనునిత్యం ప్రార్థించే సేవకులు ఉంటున్నాం.